అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఈరోజైతే నా యొక్క ఈ పూజ ఈ విధంగా జరిగింది. ఎంతో ఇష్టమైన పర్వదినమైన మహాశివరాత్రి అందరూ బాగుండాలని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను ఈ శివరాత్రికి నైవేద్యాలు అయితే చేశానండి. సో ఉపవాసంతో మీలో ఎంతమంది జాగారణ చేస్తున్నారు? నేను కూడా ఈరోజు జాగారణ చేయాలని డిసైడ్ అయ్యానండి. దానికోసం పొద్దున లేచి సో ఈ విధంగా ఫుడ్ అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. దేవుడికి నైవేద్యము నేను నైటే నానపెట్టుకున్నానండి. శనగలు అవి మా సైడు నైవేద్యాలు అయితే శనగలు ఒక ఐదు రకాల దినుసులు అయితే నానబెట్టి బెల్లంతో పెడతారండి. తర్వాత ఒక పక్క పులిహోరకి, మరొక పక్క బెల్లమన్నానికి పెట్టేసుకున్నాను నేను. స్టవ్ను కూడా శుభ్రంగా కడిగేసి పుదిచి పెట్టానండి అన్నీ ముందు రోజే. సో రెండు పక్కల ఈ విధంగా వంట అయితే రెడీ అవుతుంది. మనకు పులిహోరకి చింతపండు నానబెట్టుకున్నాను. తర్వాత పులిహోర మసాలా పౌడర్ అయితే ఈ విధంగా ఇంట్లోనే చేసుకున్నానండి. ఇది మిక్సీకి పట్టుకున్నాము. తర్వాత పులిహోర తిరగబోత అయితే వేస్తున్నాను ఒక ప్యాన్లో. సో చాలా రుచికరంగా వచ్చిందండి. సో మీలో ఎంతమందికి శివయ్య అంటే ఇష్టం? సో ఈ విధంగా బాగా చింతపండు పులిహోర అంతా బాగా ఉడికాక సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా వేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి. అస్సలు వెల్లుల్లి, ఆనియన్ వాడకూడదండి పండగ రోజు, వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. సో ఈ విధంగా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము అన్నం అయితే చల్లారి పెట్టుకున్నాము. బాగా అన్నం చల్లారాక ఇందులో రుబ్బి పెట్టుకున్న మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఈ పులిహోర మిశ్రమాన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో వేడి వేడి పులిహోర అయితే రెడీ అయింది దేవుడి నైవేద్యం కోసం. నెక్స్ట్ ఒక పక్క బెల్లం అన్నం కూడా రెడీ అయిపోయిందండి. సో బెల్లం అన్నానికి నేను పాకం అయితే బెల్లం కరిగించుకుంటున్నానండి. పాలు వేసాం కాబట్టి విరిగిపోకుండా కొద్దిగా చల్లారాక బెల్లంని, జీడిపప్పుల్ని నెయ్యిలో బాగా కాంచుకొని ఈ విధంగా కలుపుకోవాలి. సో ఇది కూడా నైవేద్యమే. ఇది శివ శివయ్యకి ఎంతో ఇష్టం అండి. ఫైనల్గా యాలకులు ఇలా దంచుకొని వేసుకొని దింపేసుకోవడమే.
చూసారు కదా, ఎంతో రుచికరంగా ఉండే బెల్లం అన్నం, బెల్లం పరమాన్నం అండి. చాలా ఇష్టం శివయ్యకి ఇది. తర్వాత దద్దోజనం అండి. ఇది కూడా అన్నము చల్లారి పెట్టేసి బాగా కలుపుకోవాలండి పెరుగు వేసుకొని. సో ఈ విధంగా సాల్ట్ కొద్దిగా వేసుకొని పెరుగు వేసుకున్నాక పోపు అయితే పెట్టుకున్నాను. సో దీన్ని ఒకసారి బాగా కలిపేసుకున్నాం. దద్దోజనం అయితే సూపర్గా ఉంటుందండి, చాలా ఇష్టం నాకైతే టెంపుల్స్లో. ఇప్పుడైతే ఉద్దివడ అండి. సో ఈ ఉద్దివడకి నానపెట్టుకొని బాగా ఒక నాలుగు గంటల సేపు తర్వాత రుబ్బుకొని మిక్సీకి ఈ విధంగా పిండిని కలుపుకొని అందులో మిరియాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాక ఈ విధంగా వడల్లాగా వేసుకోవాలి. సో ఈ విధంగా ఉద్ది వడలు అయితే వేసేసుకుంటున్నానండి. ఈరోజు నేను ఒక ఐదు రకాల నైవేద్యాలు అయితే పెట్టాను దేవుడికి. ఇవి కూడా బాగా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక పది నిమిషాల దాకా వేయించుకోవాలి. ఇప్పుడైతే మనము పెట్టేసుకున్నాం దేవుడి నైవేద్యాలు. పులిహోర, ఉడికించిన పప్పులు, శనగలండి, వడలు. ఇది మేము తినడానికి పెట్టుకున్నామండి, దేవుడికి ఆల్రెడీ పెట్టేశాము నైవేద్యము. ఇప్పుడు బెల్లం అన్నము, దద్దోజనం. అంతే అండి. ఇంత తింటే ఫుల్ కడుపు నిండా తిని మా ఆయన మంచిగా నిద్రపోయాడు. సో దానికోసం నేనైతే ఊరగాయ కూడా వేసాను దద్దోజనం.